ఓం నారాయణ ఆది నారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నుండి గురుబంధువుల రూపంలో ఉన్న సద్గురునాథులకు నా ప్రణామం. అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారిని ఆశ్రయించి వారు ఆదేశించిన ప్రకారం జీవితమును సాగించి ధన్యత పొందిన భక్తుల్లో కొర్రకూటి బుజ్జయ్య గారు ఒకరు. ఇతని వివాహం గురించి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారిని అడిగినప్పుడు శ్రీ స్వామి వారు వివాహం సరిపడదు అని చెప్పి, అయ్యా ఆ ఇంట్లో పచ్చని తోరణం కట్టేది లేదు, దోషం ఉంది అని వీరికి చెప్పారు. దానితో వీరు వివాహ తలంపు మానుకొని శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి సేవలోనే ఉన్నారు. గుండానికి కట్టెలు తేవడం, చీటీలు వ్రాసి ఇవ్వడం మొదలగునవి వీరు చేస్తూ ఉండేవారు. వీరికి ఒక చెల్లెలు ఉంది. ఆమె పేరు పద్మావతి. శ్రీ స్వామివారు ఆ ఇంట్లో దోషం ఉంది అని చెప్పారు కాదు కాబట్టి ఆమె వివాహ విషయమే శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారిని వీరు ఈ విధంగా ప్రార్థించారు. కుటుంబంలో ఉన్నది ఒకే ఆడపిల్ల, ఆమె వివాహం చేయడం నా బాధ్యత, స్వామి మీరే ఏదో ఒక మార్గం చూపించండి అని మొరపెట్టుకున్నాడు. అప్పుడు శ్రీ స్వామివారు అతని ప్రార్థనను మన్నించి వివాహం కుదుర్చుకొని కంచి వరదరాజస్వామి సన్నిధిలో చేయమని అతనికి చెప్పారు. స్వామివారి ఆదేశానుసారం వివాహం నంబూరు బుజ్జయ్యతో నిశ్చయం చేసుకున్నారు. వివాహం కంచిలో చేయడానికి ఏర్పాటు చేసుకున్నారు. భగవాన్ వెంకయ్య స్వామివారిని వివాహం దగ్గరుండి జరిపించమని ప్రాధేయపడ్డారు. స్వామివారు కరుణించి దయతో వివాహంకు వెళ్ళారు. స్వామివారు అక్కడ తమ అగ్నిగుండం వేసి తమ డబ్బులతో కర్పూరం తెప్పించి వివాహం జరుగుతున్నంతసేపు కర్పూరం బిళ్ళలు ఒక్కొక్కటిగా వేస్తూ అగ్నిగుండం నిర్వహించారు. తమ స్వహస్తాలతో మంగళసూత్రం, తలంబ్రాలు బియ్యం తాకి ఇచ్చారు. వివాహం జరిగింది. వధూవరులు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు ఆశీర్వదించారు. ఈ విధంగా కర్పూరం వెలిగించి ఆ దోషాన్ని సరిచేశారు. ఆ తర్వాత వారు ఉండడానికి చిన్న ఇల్లు కట్టుకోవడానికి శ్రీ స్వామివారు ముహూర్తం పెట్టి ఆ స్థలముకు వచ్చి గుర్తులు పెట్టి దగ్గరుండి ఇల్లు కట్టించారు. వారి గృహప్రవేశం కోసం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారిని అభ్యర్థిస్తే స్వామివారు అక్కడ అగ్నిగుండం వెయ్యాలి, భజన చెయ్యాలని చెప్పారు. శ్రీ స్వామివారు చెప్పిన విధంగానే వారు భజన ఏర్పాట్లు చేసుకొని అగ్నిగుండంకి అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు. స్వామివారు వచ్చి అగ్నిగుండం వేస్తున్నారు, భజన జరుగుతుంది. అలాంటి సమయంలో ఈ నంబూరు బుజ్జయ్యకు తేలు కరిచింది. అతని బాధతో విలవల్లాడుతున్నాడు. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామివారు అతని చేత కొంచెం పసుపు కుంకుమ తీసుకొచ్చి అగ్నిగుండంలో వేయించమని చెప్పారు. అతను అదే విధంగా చేశాడు. నొప్పి తగ్గిపోయింది. అంటే ఆ స్థలములో కొండంత ఉన్న చెడుని గోరంత రూపంలో, తేలుకాటు రూపంలో, గోరంత తేలుకాటు రూపంలో చే చేసి తమ అగ్నిగుండంలో అతని చేత పసుపు కుంకుమ వేయించి ఆ విధంగా తమ అనుగ్రహంతో ఆ దోషాన్ని నివారణ చేశారు. ఓం నారాయణ ఆది నారాయణ.